హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఇరవై ఎనిమిదో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి కాయలు కొద్దిగా తక్కువగా రావడం అయితే జరిగింది. అలాగే రేట్ అనేది నిన్నటికంటే కొద్దిగా ఎక్కువగా పోవడం అయితే జరిగింది. ఇక ఆ రేట్లు ఏదో ఒకసారి చూసేద్దాం. ఈరోజైతే అనంతపురం మార్కెట్కి ఏడు వందల టన్నులు చిన్నికాయలు అయితే వచ్చినాయి. ఇక రేటు విషయానికి వస్తే మొదటగా స్టార్టింగ్ రేట్ వచ్చేసి పదహారు వేలతో మొదలైంది. ఇక టాప్ రేట్ వచ్చేసి ఇరవై ఆరు వేల వరకు పోవడం అయితే జరిగింది. ఇరవై ఐదు వేల వరకు ఎక్కువ కాయలు అనేది సేల్ అవ్వడం అనేది విశేషం. తర్వాత ఇరవై ఆరు వేలు అనేది ఒక రెండు లాట్లకు మాత్రమే వేశారన్నారు. ఒకటి ఆరు టన్నులు, ఒకటి ఏడు టన్నులు. ఈ రెండు లాట్లకు మాత్రమే ఇరవై ఆరు వేలు అనేది వేయడం అయితే జరిగింది. ఇక మిగతా కాయలన్నిటికీ కూడా టాప్గా ఇరవై ఐదు వేల వరకే పోవడం అయితే జరిగింది. నిన్నైతే చాలా తక్కువగా అయితే పోయినాయి. అయితే రేపు మన్నాడు ఏమన్నా రేటు పెరుగుతుందేమో చూద్దాం అనుకున్నాం. అలాగే ఈరోజు అనేది నిన్నటికంటే రేట్ అయితే పెరగడం అయితే జరిగింది. ఇక రేపు ఎలా పోతుందో చూడాలి. మర్నాడు పండుగ ఉంది కాబట్టి సోమవారం రోజు మార్కెట్ ఉంటుందా లేదా అనేది ఒకటి చూడాలి ఇంకా. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.